జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 93వ భాగము. సీతను చంపడం అనే కార్యక్రమాన్ని విరమించిన రావణుడు తిరిగి తన సభాభవనంలో అడుగుపెట్టాడు. ఒక పక్క దుఃఖము, మరొక పక్క కోపము, ఏమి చెయ్యాలో తోచని పరిస్థితులలో రావణుడు బుసలు కొడుతున్నాడు. అంతలోనే నిట్టూరుస్తున్నాడు. రావణుడు ఏమి చెబుతాడా అని చావగా మిగిలిన రాక్షస సేనా నాయకులు ఎదురుచూస్తున్నారు. వారికి నమస్కరించి ఇలా చెప్పసాగాడు రావణుడు. మనము ఆఖరి పోరాటం సాగించాలి. మీరందరూ యుద్ధానికి సన్నద్ధులై మీ మీ సైన్యములతో యుద్ధభూమికి రండి. మీ పని ఒక్కటే, రాముని చుట్టుముట్టడం, చంపడం. కేవలం రాముని చంపడం. మిగిలిన వారి సంగతి మీకు అనవసరం. రాముడు చావాలి, అదే నాకు కావాలి. లేకపోతే మరొక పని చేయండి. మీరు ఈ రోజంతా రామునితో యుద్ధము చేసి రాముని ఘోరంగా గాయముల పాలు చేయండి. రాముడు పూర్తిగా అలసిపోవాలి, గాయములతో తల్లడిల్లిపోవాలి. రేపు నేను రామునితో యుద్ధము చేసి అవలీలగా చంపేస్తాను. ఏదో ఒకటి చెయ్యండి అని అన్నాడు రావణుడు. రావణుని ఆదేశము మేరకు సైన్యాధిపతులందరూ తమ తమ సేనలతో యుద్ధభూమికి వెళ్ళారు. రాక్షస సేనలు వానరుల మీదికి బాణములను, పరిఘలను, కత్తులను, గొడ్డళ్లను విసురుతున్నారు. వానరులు వృక్షములను, బండరాళ్లను, పర్వత శిఖరములను విసురుతున్నారు. రాక్షసులకు వానరులకు ఘోరంగా యుద్ధం జరుగుతూ ఉంది. రక్తం వరదగా ప్రవహిస్తూ ఉంది. వానరులు ఆకాశంలో ఎగురుతూ రాక్షసుల రథముల మీద ధ్వజములను విరగ్గొడుతున్నారు. రాక్షసుల కవచములను, రథములను విరగ్గొడుతున్నారు. అశ్వములను చంపుతున్నారు. చేతికి దొరికిన రాక్షసుల ముక్కులను, చెవులను కొరుకుతున్నారు. వాడి అయిన గోళ్లతో రక్కుతున్నారు. ఒక్కొక్క రాక్షసుని 100 వానరులు పంచుకొని చంపుతున్నారు. రాక్షసులు కూడా తమ దగ్గరగా వచ్చిన వానరులను గదలతోనూ గొడ్డళ్లతోనూ కొట్టి చంపుతున్నారు. కొన్ని వానరములు పారిపోయి రాముని శరణు వేడాయి. వారికి అండగా రాముడు రాక్షస సేనల మీద బాణములను వర్షముగా కురిపించాడు.
రాముని బాణముల ధాటికి తట్టుకోలేక రాక్షస సేనలు వెనక్కు మరలాయి. రాముని బాణముల దెబ్బకు రాక్షసుల రథములు కవచములు విరుగుతున్నాయి, అశ్వములు చస్తున్నాయి, సారథులు నేలకూలుతున్నారు. రాక్షస నాయకులకెవరికీ రాముని ఎదుట పడడానికి సాహసం లేకపోయింది. రణభూమి అంతా తానే అయి రాముడు రాక్షసులను చంపుతున్నాడు. అడుగో అక్కడ రాముడు గజసేనను చంపుతున్నాడు అని కొంతమంది రాక్షసులు అరిస్తే, ఇడుగో రాముడు ఇక్కడ ఉన్న అశ్వసేనలను నాశనం చేస్తున్నాడు అని అరుస్తున్నారు. ఎవరికి వారు రాముడు తన ఎదుటనే ఉండి యుద్ధము చేస్తున్నాడని భ్రమపడుతున్నారు. రాముడు రాక్షససేనల మీద గాంధర్వాస్త్రమును ప్రయోగించాడు. ఆ అస్త్ర ప్రభావం చేత రాముడు రాక్షసులందరికీ వేల కొద్దీ రాముడులుగా కనబడుతున్నాడు. ఎవరికి వారే రాముడు తమ ముందే ఉన్నట్టు అనుకుంటున్నారు. నిరంతరము బాణములను సంధిస్తున్న రాముని ధనస్సు వలయాకారంలో మృత్యుచక్రము వలె కనపడుతూ ఉంది. రాముడు ఎప్పుడు బాణము సంధిస్తున్నాడో, ఎప్పుడు నారి లాగుతున్నాడో, ఎప్పుడు బాణము వదులుతున్నాడో ఎవ్వరికీ తెలియడం లేదు. రాముని విల్లు నుండి వెలువడిన బాణములు మాత్రం అగ్నిజ్వాలల మాదిరి దూసుకుపోతున్నాయి. రాముడు ఒక జాము కాలములో 10,000 రథాలను విరిచాడు. 18,000 ఏనుగులను, 14,000 గుర్రములను, 2 లక్షల మంది రాక్షస సైనికులను చంపాడు. చావగా మిగిలిన రాక్షసులు రాముని ఎదుట పడలేక లంకానగరం వైపుకు పారిపోయారు. రణభూమి రుద్రభూమిలాగా తయారయ్యింది. అప్పుడు రాముడు విభీషణుని, లక్ష్మణుని, సుగ్రీవుని చూసి, ఈ దివ్యాస్త్ర ప్రయోగము నాకు ఈశ్వరునికి మాత్రమే తెలుసు అని చెప్పాడు. రాముని దివ్యాస్త్ర ప్రయోగమునకు విభీషణుడు, సుగ్రీవుడు మరియు వానరులందరూ రాముని ప్రశంసలతో ముంచెత్తారు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 93వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.